సంక్రాంతి సందడి ముగిసింది. ఈ నెలలో ఇంకా రెండు వారాలు మిగిలున్న మేజర్ రిలీజ్లు మాత్రం కనిపించడం లేదు. దీంతో మూవీ లవర్స్ అంతా ఇప్పుడు ఫిబ్రవరి డేట్స్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఫిబ్రవరిలో రెండు వారాల పాటు వరుస రిలీజ్లతో బాక్స్ ఆఫీస్ మళ్లీ కళకళ్లాడనుంది.
కొత్త సీజన్ కు గ్రాండ్ గా welcome పలికేందుకు రెడీ అవుతున్నారు యంగ్ హీరో నాగ చైతన్య. తండేల్ సినిమాతో first time pan India attempt చేస్తున్నారు చైతు. సాయి పల్లవి హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమా ఫిబ్రవరి ఏడున ప్రేక్షకుల ముందుకు రానుంది. అదే డేట్ కి మరే మూవీ పోటీ లేకపోవడంతో తండేల్ కు మరింత హెల్ప్ అవుతుందంటున్నారు క్రిటిక్స్. వాలంటైన్స్ వీక్ మీద మాత్రం చాలా మంది హీరోలు ఆశలు పెట్టుకున్నారు. నితిన్ సినిమా తమ్ముడు, కిరణ్ అబ్బవరం దిల్ రుబా, విశ్వక్సేన్ లైలా, బ్రహ్మానందం సినిమాలు ఫిబ్రవరి పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు డేట్స్ లాక్ చేశాయి. అయితే కొన్ని సినిమాలు ఇంకా ప్రమోషన్స్ స్టార్ట్ చేయకపోవడంతో ఈ లిస్ట్లో ఎన్ని సినిమాలు బరిలో ఉంటాయన్నది మరికొద్ది రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఈ మధ్య ప్రమోషన్ స్టార్ట్ చేసిన సందీప్ కిషన్ కూడా ఫిబ్రవరిలోనే ఆడియన్స్ ముందుకు వచ్చేందుకు రెడీ అవుతున్నారు. ఆల్రెడీ షూటింగ్ పూర్తి చేసుకున్న మజాకా సినిమా ఫిబ్రవరి ఇరవై ఒకటిన రిలీజ్ కానుంది. ఇలా జనవరి నెలలో వచ్చిన గ్యాప్ ను ఫిబ్రవరిలో ఫిల్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు టాలీవుడ్ మేకర్స్.